Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో mango barfi. Wow, mango barfi ఎంత టేస్టీగా ఉండుండొచ్చు. సో మన మ్యాంగో బర్ఫీకి కావాల్సిన మెటీరియల్ ఏంటో చూద్దామా. మంచి మ్యాంగో తీసుకోవాలండి, మంచి క్వాలిటీ మ్యాంగో. అంటే ఈ మ్యాంగో కొన్ని కొన్ని మ్యాంగోస్కి ఆ ఫ్లేవర్ ఉంటుంది కదా, మంచి మ్యాంగో ఫ్లేవర్, అది మనకి బర్ఫీలో రావాలి, ఆ మ్యాంగో టేస్ట్ తెలియాలి. సో ఆ మ్యాంగోలో పల్పు కూడా అంత రావాలన్నమాట. సో అలాంటి మంచి మ్యాంగో తీసుకొని ఏం చేయాలో చూపిస్తా. ఇంకొకటి కోకోనట్ తీసుకోవాలి, ఒక కొబ్బరికాయ, milk powder, sugar, same quantities అండి. ఈ మనం కొబ్బరికాయతో చేసిన గుజ్జు కూడా సేమ్ క్వాంటిటీ, మామిడికాయది కూడా సేమ్ క్వాంటిటీ, అంతే క్వాంటిటీ మిల్క్, కొంచెము ఘీ అనమాట మనం కాజు అవి వేయించుకోవడానికి. ఇది పిస్తా నేను పైన డెకరేషన్ కోసం అనమాట, బ్యూటిఫుల్గా కనిపించడం కోసం. సో ఇదే ఇంతేనండి, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ కదా. అయితే ఇప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ మనం చేయాల్సింది కోకోనట్ని పగలు కొట్టి అవి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మరి ఉత్తి కొబ్బరికాయని ముక్కలు పేస్ట్ అయిపోతాయా? మెత్తగా అవ్వవు కదా. ఇలా కోరుకుంటే మెత్తగా వస్తుంది. కానీ ఇది ఎంత పెద్ద పని, మిక్సీలో వేయడం అంటే ఈజీ పని అనమాట. మరి మిక్సీలో కొబ్బరికాయని పేస్ట్గా చేయాలి, మెత్తగా చేయాలి అంటే చిన్న పని కాదు. అందుకని కొంచెం నీళ్ళు యాడ్ చేయాల్సి ఉంటుంది. కానీ ఇది బర్ఫీలో మనం నీళ్ళు యాడ్ చేయబోవడం లేదనమాట. దాని బదులు మనం మిల్క్, అసలు మిల్క్ను వాడేదే అక్కడ, ఇంకెక్కడ మిల్క్ వాడము. ఓన్లీ కొబ్బరికాయ ముక్కల్ని మిక్సీలో వేసి రుబ్బేటప్పుడు, మెదిగేటప్పుడు అందులో మనం కొంచెం కొంచెం నీళ్ళు కానీ ఏదైనా యాడ్ చేయాల్సి ఉంటుంది కదా. ఆ టైంలో నీళ్ళ బదులు మనం మొత్తం మిల్కే యాడ్ చేయాలన్నమాట. ఎన్ని మిల్క్ పడితే అన్ని మిల్క్, స్మూత్ పేస్ట్ రావడానికి ఎంత అవసరం పడితే, ఇంకా కొంచెం అవసరం పడితే అంటే కొంచెమే, ఇంతే సరిపోయాయి అనుకోండి అంతే వాడండి. ఇప్పుడు నేను గ్లాస్ చూపించాను కదా, ఈ ఇంతటితోనే మీకు ఆ కొబ్బరికాయ మొత్తం పేస్ట్ అయిపోయింది అనుకోండి, ఇంతే వాడండి. ఇంకొంచెం ఎక్స్ట్రా పడ్డాయి అనుకోండి అంతే వాడండి. కానీ ఎక్కువ వాడకుండా ఉంటేనే బెటర్, ఎందుకంటే మన బర్ఫీ గట్టిపడేటప్పుడు ఈ మిల్క్ మొత్తం ఎవాపరేట్ అయిపోవాలి. సో మెత్తబడ్డం కోసం మాత్రమే మనం వాడుతున్నాం అనమాట. సో అది చూసుకొని జాగ్రత్త కొంచెం కొంచెం వేసుకుంటూ మెత్తగా పేస్ట్ అయ్యేలాగా పేస్ట్ చేసుకోవాలి. అయితే ఇది చాలా పెద్ద ప్రాసెస్. నేను ఇక్కడ ఇప్పుడు కొబ్బరికాయని కొట్టి ముక్కలు కోసి పేస్ట్ చేయాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి నేను ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాను. ఎలా చేశానో చూపిస్తాను. ఇదిగో చూడండి ఎంత బాగా పేస్ట్ చేశాను, అసలు మెత్తగా అనమాట. ఇంకా అందులో ఇలా కొబ్బరి ఇట్లా ఏమంటారు, ఇది ఇట్లా పీచ్ లాగా వస్తుంది కదా, ఫైబర్ లాగా, అది కనిపించకూడదు. చూడండి చేయితో చూపిస్తాను. ఇదిగో ఇంత మెత్తగా అనమాట, అసలు అంత మెత్తగా చేసేయాలి. మరి బర్ఫీ కదండి, మరి ఇలా కొబ్బరి కొబ్బరి తుంపులు తుంపులుగా ఉంటే బాగోదు కదా, అందుకని హ్యాండ్ వాష్ చేసుకుంటాను అన్నమాట. ఇది కొబ్బరిని మనం ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఇంత పేస్ట్ అయ్యే వరకు మనం మిక్సీ పాడవకుండా కొంచెం కొంచెం గ్యాప్లు ఇచ్చుకుంటూ మళ్ళీ కొద్దిగా పాలు యాడ్ చేసుకుంటూ అలా కొద్దిసేపు పడుతుంది అనమాట. అది మెత్తగా ఇంత పెద్దగా పేస్ట్ లాగా రావాలంటే అంత టైం పడుతుంది. అందుకోసమని మీరు ఓపిక్గా మెల్లగా చేసుకోవాలి. ఇది నేను చేస్తూ కూర్చుంటే చాలా టైం ఇప్పుడు అయిపోతుంది కాబట్టి నేను ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ది ఏంటంటే మ్యాంగోని మంచిగా తొక్క తీసి పేస్ట్ చేసుకోవాలి. అయితే ఇది ముందు మనం ఇది పొయ్యి మీద పెట్టేసి తర్వాత వచ్చి చేసుకుందాం, ఎందుకంటే ఇది పొయ్యి మీద పెట్టేసి దగ్గర పడేటప్పుడు టైం ఉంటుంది మనకి, అప్పుడు చేసుకుందాం అనమాట. సో ఇప్పుడు మనము పొయ్యి మీద ముందు కాజు వేయించేసుకొని ఇది చేసుకుందాం రండి. పొయ్యి మీద బాండి పెట్టేశాను. ఎందులో అయితే మనం స్వీట్ చేద్దాం అనుకుంటున్నామో Mango Barfii, దానికోసం అని చెప్పి మంచి నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నాను. నాన్ స్టిక్కే తీసుకోండి, ఎందుకంటే మ్యాంగో గబుక్కుని కింద అంటేసుకుంటుంది. ఆ అంటుకునిందంటే ఆ మాడు వాసన వస్తే అంతసేపు మనం పడిన శ్రమ అంతా వేస్ట్ అయిపోతుంది అనమాట. సో అందుకోసమని నాన్ స్టిక్ తీసుకున్నారు అంటే తొందర తొందరగా ఇలా లేసి వచ్చేస్తుంది, అడుక్కోదు, అడుగు అంటదు. సో మరి ఇందులో కొంచెం మన కాజు వేయించడానికి కొద్దిగా నెయ్యి వేసుకుందాం. పిస్తా వేయించాల్సిన పని లేదండి, ఎప్పుడైనా కూడా పిస్తాని మనం వేయించాల్సిన పనే లేదు. పిస్తాని పైనుంచి డెకరేషన్ కోసమే యూజ్ చేస్తాం దాన్ని. ఈ కాజును కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేద్దాం, ఎందుకంటే ఆ బర్ఫీ పైన కొంచెం ఇది చిన్న చిన్నగా ఉంటే బాగుంటుంది. కాజు వేయించుకుందాం. మంచిగా వేయించుకొని మాడగొట్టద్దు, కొద్దిగా ముందే తీసుకున్నా పర్వాలేదు. కాజు మొత్తం తీసేసి ఇక్కడ పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇదే నెయ్యిలో ఈ మన కొబ్బరి పేస్ట్ వేసుకుందాం. చాలా వేడి మీద వేస్తే అలా చిందుతుందండి, కొంచెం జాగ్రత్తగా వేసుకోండి, మెల్లగా సిమ్లో పెట్టుకోండి స్టవ్. ఇంక ఇప్పుడు ఇది కొంచెం దగ్గరకు వచ్చే వరకు, అంటే ఈ మనం వేసిన మిల్క్ అయిపోయే వరకు కొంచెం దగ్గరకు వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ కొబ్బరి పేస్ట్ ఉంది కదా, ఇందులో మనం షుగర్ వేసుకుందాం.
ఎందుకు షుగరు ఎగ్జాక్ట్గా చెప్పను అంటే, ఇప్పుడు మనం తీసుకునే మామిడికాయ టేస్ట్ని బట్టి కూడా కొంచెం ఎక్కువ అవుతుందండి. మనం తీసుకున్న మామిడికాయ కొంచెం చప్పగుందనుకోండి కొంచెం ఎక్కువ షుగర్ పడుతుంది, మామిడికాయ కొంచెం స్వీట్గా ఉందనుకోండి కొంచెం తక్కువ పడుతుంది. కానీ అసలు క్వాంటిటీ ఏంటంటే ఒక కప్పు మన కొబ్బరి పేస్ట్కి ఒక కప్పు షుగర్ అనమాట. అదే కప్పుతో మ్యాంగో పేస్ట్. సో ఇప్పుడు నేను షుగర్ వేసాను, ఇది మెల్ట్ అయ్యి చూసారా ఇలా కలుపుకోవాలి బాగా. షుగర్ వేసాను కదా, మంచిగా ఇది మెల్ట్ అయ్యి దగ్గరకు వచ్చే వరకు అప్పుడప్పుడు చూస్తూ తిప్పుకుంటూ ఉండాలి. ఈ లోపల మ్యాంగో పేస్ట్ చేసుకుందాం. మ్యాంగో పేస్ట్ చేసుకోవాలంటే ముందుగా మ్యాంగో పైన ఉన్న తొడిమని తీసేసుకుందాం ఇట్లా. ఆల్రెడీ మనము ఈ పేస్ట్ని కనుక స్టోర్ చేసుకోవడానికి తీసి ఫ్రీజర్లో కనుక పెట్టుకొని ఉన్నామనుకోండి పేస్ట్ చేసి, అది కూడా వాడచ్చు. అదే అలాగే చేసి సేమ్ ప్రాసెస్లో చేసి దాన్ని పెడతాం కాబట్టి. మ్యాంగోని మంచిగా ఈ తొక్కలన్నీ తీసేసుకొని పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకోవాలంటే మిక్సీ గిన్నెలోకి వేసుకోవాలి. కానీ దీనిలో వాటర్ వేయాల్సిన, మిల్క్ వేయాల్సిన పని లేదు. మ్యాంగోలో ఆల్రెడీ జ్యూస్ ఉంటుంది కాబట్టి ఏం వేయకుండానే మెదుగుతుంది. మన బర్ఫీ షేప్లో రావాలి అంటే మనం లిక్విడ్స్ అన్నీ సాలిడ్స్ చేయాలి. ఈ ప్రాసెస్లో మనం ఏ వాటరో మిల్కో ఎక్కువ వాడకూడదు కదా. ఆ షుగర్ కాంటెంట్నే మనము ఇదో ఇలా ఇలా కట్ చేసుకొని చూసారు, జ్యూస్ ఆటోమేటిక్గా ఇందులోంచి వస్తూనే ఉంటుంది. చూసారా, మ్యాంగో నుంచి మ్యాంగో పల్పు ఇలా తీసాను. సో దీన్ని మంచిగా ముక్కలు ముక్కల కింద నీట్గా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దీన్ని మనం ఇప్పుడు పేస్ట్ చేసేస్తున్నాం కాబట్టి. రండి పేస్ట్ చేద్దాం. అంతేనండి. మరి మ్యాంగో ఎంతసేపటికి మెదగాలి? అదిగో బ్యూటిఫుల్గా మెదిగిపోయింది. ఇంకా కావాలంటే ఒక తిప్పు తిప్పుకోవచ్చు. ఏదైనా చిన్న చిన్న ముక్కలున్నా బర్ఫీలో ముక్కలు ఉండొద్దు. అయిపోయింది. ఇదిగో ఇలా సూపర్ కదా, ఎంత మంచి బాగుందోనండి మ్యాంగో ఫ్లేవర్. ఇది మంచి క్వాలిటీ మ్యాంగోస్ కదా, బంగినపల్లివి. సో ఇవి వేసేస్తున్నా. అయిపోయి చక్కగా ఇలా వేసేసుకొని నీట్గా ఇప్పుడు ఈ మ్యాంగో పల్పు, కోకోనట్, షుగరు మొత్తం గట్టి పడిపోవాలన్నమాట. అంటే బర్ఫీ ఇంకా చేసుకోవడానికి రెడీ అనే స్టేజ్కి రావాలి. చెప్పాను కదండి కొలతలు, మ్యాంగో పల్పు ఒక కప్పు, ఒక కప్పు కోకోనట్ మనం బాగా పేస్ట్ చేసుకున్న పేస్ట్, ఇంకో కప్పు షుగరు అదనమాట. మన మ్యాంగో ఎక్కువ కనుక స్వీట్ లేదు అంటే షుగర్ ఇంకొంచెం ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు, అది మీ టేస్ట్ని బట్టి. ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ తీసుకోండి, లేదంటే ఒక కప్పే తీసుకోండి. ఇప్పుడు ఇది మొత్తం గట్టిపడి మనం బర్ఫీ కట్ చేస్తే బర్ఫీ రావాలి, ఐడియా ఉంది కదా. అలా వచ్చే వరకు మనం దీన్ని దగ్గర రానిచ్చుకుంటూ తిప్పుకుంటూ జాగ్రత్తగా అడుగంటకుండా కలుపుకుందాం. ఒక 10 మినిట్స్ అయింటుందండి నేను ఇలా తిప్పుతూ కలుపుతూనే ఉన్నాను. మరి అంత కాన్స్టెంట్గా ఏం తిప్పక్కర్లేదులే, కానీ అడుగ మాత్రం అంటనివ్వకండి. ఇంత కష్టపడి అడుగు మాడు స్మెల్ వస్తే బాగోదు. ఇంకా ఇదే చాలా దగ్గరకు వచ్చేసిన తర్వాత అప్పుడు మనం మిల్క్ పౌడర్ కలుపుదాం. ఇంకా నేను చెప్పాను కదండి, 1 కప్పు కొబ్బరి పేస్ట్కి 1 కప్పు షుగరు, అది సరిపోతుంది. ఎందుకంటే మన మ్యాంగో కూడా స్వీట్గా ఉంటుంది, అది దగ్గరకు వచ్చే వరకు కూడా ఇంకా స్వీట్నెస్ పెరుగుతుంది కదా అందులో వాటర్ కాంటెంట్ వెళ్ళిపోతే. సో మీరు ఎక్కువ షుగర్ తినే వాళ్ళు అయితేనే ఎక్కువ వేసుకోండి, లేదంటే 1 కప్పు కోకోనట్కి 1 కప్ షుగర్ వేసుకొని ఇలా చక్కగా దగ్గర చేసేసుకోండి. ఇంకా ఎంత మ్యాక్సిమం చిక్కగా అయితే మన బర్ఫీ అంత చక్కగా కట్ అవుతుంది అనమాట. తడి తడిగా మాత్రం ఉండనివ్వకండి. మిల్క్ పౌడర్ మనం లాస్ట్లో యాడ్ చేద్దాము. మిల్క్ పౌడర్ కూడా ఇంత అని కాదు, మనకి ఇది గట్టిగా ముద్దవ్వడం కోసమే మనం మిల్క్ పౌడర్ యాడ్ చేస్తామన్నమాట. అది లాస్ట్లో ఎంత అవసరపడితే అంతే వాడదాం. మన కొబ్బరి పేస్ట్ ఎక్కడి వరకు వచ్చిందో చూద్దామా. మ్యాంగో చూసారా, చక్కగా కింద ఇలా వైట్గా అవుతుంది డ్రై అయినట్టు. ఇది ఇలా ఇలా వైట్ వైట్గా అయితే కొంచెం కొంచెం డ్రై అయినట్టు అనమాట. అంటే ఇంకా అవుతుంది, అవ్వలేదు. ఈ టైంలో మనం కొంచెం మిల్క్ పౌడరు యాడ్ చేసుకుందాం. టేస్ట్కి టేస్ట్, మనకిది చిక్కబడ్డానికి కూడా యూజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఒకసారి మిక్సీ. బాగా డ్రై అవుతేనే బర్ఫీ గట్టిగా వస్తుందండి, లేకపోతే రాదు. ఇలా బాగా కలిసేటట్టు ఇలా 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 కలిసిపోతుంది. మిల్క్ పౌడరే కదా, తడి తగలంగానే మెల్ట్ అవుతుంది, మెల్ట్ అవ్వంగానే ఇందులో కలిసిపోతుంది. అడుగు మాత్రం అంటనేయకుండా ఇలా తిప్పుకోవాలి. అందుకనే నాన్ స్టిక్ ప్యాన్ తీసుకోమన్నాను అనమాట. ఎంత కన్వీనియంట్గా ఉంది చూడండి, ఇప్పుడు అదే తిరిగిపోతుంది మనం ఇలా తిప్పుతుంటే, అతుక్కోదు కాబట్టి.
మందపాటిగా ఉన్న ఏ బాండీలో అయినా వస్తుందండి. సో ఇలా తిప్పుకుంటూ ఇంకా కొంతసేపు తిప్పుకుందాం. చూసారా మంది పేస్ట్ ఎంత బాగా ఇలా దగ్గరికి కింద ఇలా ఎండినట్టు రావాలన్నమాట. ఆ స్టేజ్ వరకు మనము ఇంత దగ్గరికి రానివ్వాలి. అలా వస్తేనే మనకి ముక్క కరెక్ట్గా కట్ అయ్యి నిలవ ఉంటుందన్నమాట. లేదంటే మళ్ళీ మెత్త మెత్తగా అలా ఉంటుంది. సో మనం ఇంత ఇంత ముద్ద అయ్యే వరకు, ఇలా ముద్ద అయ్యే వరకు మనం ఇలా చేసుకోవాలి. తొందరగా ముద్ద అవ్వట్లేదంటే ఒక స్పూన్ మిల్క్ పౌడర్ యాడ్ చేసుకున్నా పర్వాలేదు, చేసుకోకపోయినా అవుతుంది. ఇంకా మనం మరీ ఎంతసేపు నుంచి ఉంటాం అనుకుంటేనే యాడ్ చేసుకోవచ్చు. మిల్క్ పౌడర్ కూడా టేస్టీగానే ఉంటుంది. సో కొద్దిగా మిల్క్ పౌడర్ వేసుకున్నా నష్టం లేదు, వేసుకోకపోయినా నష్టం లేదు. ఇలా చక్కగా ముద్దలాగా అయ్యే వరకు చేసుకొని స్టవ్ అయితే ఆపేసుకుందాం అనమాట. ఇంక ఇప్పుడు మనం గ్రీజ్ చేసుకుందాం. ముక్కలు కట్ చేసుకోవడానికి ఇలా పేర్చుకోవాలి కదా, అందుకని ముందు ఒక ప్యాన్ గ్రీజ్ చేసుకుందాం. చక్కగా అయిపోయింది కదా. ఇప్పుడు నేను ఈ కంచంలో ఆరబెట్టుకుందాం అనుకుంటున్నాను. సో అడుగున కొద్దిగా నెయ్యి రాసుకుంటాను, గ్రీస్ చేసుకుంటాను అనమాట. మన వేడిది పడగానే ఒక్క నిమిషంలో ఎలాగో ఇది మొత్తం మెల్ట్ అయిపోతుంది. ఇప్పుడు మనము ఏవైతే జీడిపప్పు వేయించి పెట్టుకున్నామో కొద్దిగా అడుగును కూడా వేసుకుందాము. అలాగే పిస్తా పప్పు పైన చేసుకుందాం దీని మీద. మంచిగా ఈ గంటెకుండేది కూడా నీట్గా తీసుకొని ఇలా వేసేసుకున్నామంటే ఇప్పుడు ఒక మంచి ఏదన్నా గిన్నెతో ఇలా ఇలా అద్దుతూ, ఎందుకంటే ఈ వేడిని మనం బేర్ చేయలేం కదా, కొంచెం ఏదైనా ఒక ప్లేట్ లాంటిది నేను తీసుకుంటా, ఏదైనా సర్ఫేస్ ప్లేన్. కొంచెం పిస్తాని కూడా ఇలా కట్ చేసేసుకొని మీద వేసుకుందాం. మన ఇష్టం అండి, పైన మనకి ఏది తోస్తే, మన ఇంట్లో ఏది రెడీగా ఉంటే అవి వేసుకుంటే బాగుంటుంది. తర్వాత కొన్ని కూడా యాడ్ చేద్దాం. కొద్దిగా గిన్నెకు కూడా నెయ్యి పూసుకుందాం అనమాట. దానివల్ల మన గిన్నెకు కూడా ఏం అంటుకోకుండా ఉంటుంది.
ఎడ్జెస్ మనం మళ్ళీ కట్ చేసుకోవచ్చు, ఇప్పుడు కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. తడిగున్నప్పుడు ఏదన్నా చేయొచ్చు అనమాట. సో నేను ఎడ్జెస్ అంతా మంచిగా దగ్గరికి చేస్తున్నాను అంతే. కట్టింగ్లో ఎలాగో మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు ముక్కలు. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఇంకా దీన్ని ఒక 2 గంటలు, అంటే మొత్తం కింద ప్లేట్ కింద వేడి కాలిపోతుంది. ఇప్పుడు ఇది మొత్తం చల్లారే వరకు ఇలా ఉంచేసి, ఆ బాగా చల్లారింది, పైన లోపల అసలు ఎక్కడ వేడి తగలట్లేదు అన్నప్పుడు అప్పుడు మంచిగా, ఇప్పుడైతే కావాలంటే ఘాట్లు పెట్టుకోవచ్చు మనం కటింగ్కి, ఇలాగా ఘాట్లు పెట్టుకోవచ్చు ఇలాగా. తర్వాత ఈజీగా అవ్వాలి అనుకుంటే, ఎండిన తర్వాత కొంచెము ముక్కలు తుంపడానికి కష్టం అవుతుంది కదా, సో ఇప్పుడు ఇట్లా ఘాట్లు పెట్టేసుకుందాం. ఇదిగోండి ఇలా కట్ చేసేసాను Mango Barfii. ఎంత బాగుంది కదా. చిన్నపిల్లలకి టిఫిన్ బాక్స్లో పెట్టొచ్చు, పెద్దోళ్ళకి పెట్టొచ్చు, స్నాక్స్లో పెట్టొచ్చు. పొడి పొడిగా ఉంటుంది, మంచిగా కొన్ని రోజులు ఉంటుంది. ఎక్కడైనా ట్రావెలింగ్స్కి వెళ్ళేటప్పుడు కూడా తీసుకెళ్ళొద్దు, మన చేతులకి అంతా మ్యాంగోస్ అవుతుందన్న టెన్షన్ కూడా ఉండదు, మ్యాంగోస్ తిన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. సో ఇది బాగా ఆరాలి, ఇప్పుడు చాలా కాలుతుంది. ఒక 2 గంటల తర్వాత ముక్కలు తీస్తాను. చూసారా అండి మన mango barfi, mango coconut barfi. ఎప్పుడైనా చేశారా? చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. మ్యాంగో సీజన్ ఇప్పుడు నడుస్తుంది, మ్యాంగోస్ కూడా పర్ఫెక్ట్గా దొరుకుతున్నాయి, మంచి కాయలు దొరుకుతున్నాయి. నేను ఇప్పుడే తెప్పించాను చాలా కాయలు. సో టేస్ట్ అయితే చూసేస్తున్నా. చూడండి ఇలా ఉంటుంది మన బర్ఫీ, ఎంత మంచిగా మంచిగా బర్ఫీ షేప్లో ఎంత బాగా వచ్చింది చూడండి. ఇంకా నేను చాలా వేడిగా ఉన్నప్పుడే తీసేసాను అనమాట, ఎందుకంటే నాకు ఆత్రం తొందరగా పని చేసేసుకోవాలని ఉంటుంది కదా.
సూపర్ అండి, కరిగిపోతుంది. మ్యాంగో ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. కోకోనట్ మ్యాంగో రెండు ఫ్లేవర్స్ చాలా బాగున్నాయి. అదిరిపోయింది అసలు. చూసారా మన Mango Barfii. సో మీరు కూడా మంచిగా ఇట్లా ఇంట్లో ట్రై చేయండి. పిల్లలకి మీ స్వహస్తాలతో చేసి మీ పిల్లలందరికీ రుచి చూపించండి. స్వీట్ షాప్ నుంచి తెచ్చుకున్నది వేరు, మీరు మీ స్వహస్తాలతో మంచి మంచి ఇంగ్రీడియంట్స్ నీట్గా మీ పిల్లల కోసం చేసి ఇలా అందించింది వేరు. ఒక్కటి ఇచ్చారంటే పిల్లలకి ఇంకా కావాలి ఇంకా కావాలని ప్లేట్ మొత్తం ఖాళీ చేస్తారండి. ఎంత సూపర్గా ఉంది టేస్ట్. మంచి మ్యాంగో, మంచి కోకోనట్, మంచి షుగర్. ఇంకేమి షుగర్ బదులు బెల్లం వాడుకుంటారేమో, కానీ షుగరే వాడండి. దీనికి షుగర్ చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ సీజన్లోనే చేస్తారు కదా, తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది మీకు టేస్ట్ అని నాకు కామెంట్స్లో చెప్పండి. అలాగే అది లాస్ట్ది మనము బర్ఫీ చేయడానికి బిఫోర్ మాత్రము బాగా డ్రై చేయండి. ఎంత డ్రై అయితే అంత గట్టిగా వస్తుంది మన బర్ఫీ. ఓకేనా అండి? ఇంతకు మించి ఇంకా ఏ చేంజెస్ లేవు. ఇలాగే మాధవి కిచెన్ని చూస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Bye bye.